Hi friends, welcome to our channel Telugu Muchata. Akkineni Naga Chaitanya అలాగే శోభితా ధూళిపాల మూడు ముళ్ళ బంధంతో ఒకటైన విషయం తెలిసిందే. ఇక నాగ చైతన్య సమంతతో విడాకుల తర్వాత శోభితా ధూళిపాలని రెండో పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ నూతన దంపతులు కొత్త జీవితాన్ని ఆనందంగా ప్రారంభించాలని అక్కినేని అభిమానులు అలాగే ఆత్మీయులు కూడా ఆశీర్వదించారు. పెళ్లైన వెంటనే వారిద్దరూ మొదటిగా శ్రీశైలం మల్లన్నను దర్శించుకున్నారు. నూతన వధు వరులతో పాటు అక్కినేని నాగార్జున కూడా ఉన్నారు. ఇరువురు కుటుంబ సభ్యులు అందరూ స్వామి అమ్మవార్లను దర్శించుకున్న తర్వాత స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించారు. నూతన దంపతులకు అర్చకులు వేదాశీర్వచనంతో పాటు ఆలయ మహద్వారం వద్ద వారికి అర్చకులు స్వాగతం పలికారు. అనంతరం ప్రసాదాలు వారికి అందించారు. పెళ్లి తర్వాత మొదటిసారిగా జంటగా చై శోభిత కనిపించడంతో ఫ్యాన్స్ భారీగా గుమికూడారు. ఇక నాగ చైతన్యను తన మామ అయిన వెంకటేష్ పెళ్లికొడుకుగా తయారు చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే ప్రస్తుతం నాగ చైతన్య అలాగే శోభిత కూడా తమ పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ మూమెంట్ చూసిన అభిమానులు కూడా క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ ఫోటోలను మీరు ఓలకు వేసేయండి.